అరెకరా భూమి, చుట్టూ పచ్చదనం లేకపోయినా అతని కలలు పచ్చగా ఉన్నాయి. సున్నా సున్నా ఎనిమిది రకం బెండ విత్తనం వేశాడు. మొదటి నుంచి ఆశగా ఉన్నాడు. కానీ ఆ ఆశలు అరవై కోతలకే ఆగిపోయాయి. ఖర్చు ఏమో అరవై వేలు దాటింది. తిరిగి వచ్చింది ఏంటంటే ముప్పై వేలు నష్టం మాత్రమే. కష్టపడిన చేతులు నిరుత్సాహానికి లోనవుతాయి. కానీ అతనికి అది నిలకడగా ఉండే సమయం కాదు. అతని పేరు సురేష్. సొంత పొలం లేకపోయినా కౌలుపై పంట సాగు చేసి తన కుటుంబాన్ని పోషించాలనే సంకల్పంతో పంట విత్తాడు. పంట నష్టపోయినా ఆ పంటలోని కాండాలను వదలకుండా వాటిని వంచి పందిరిలా మలిచాడు. ఇప్పుడు ఆ పందిరికి కాకర చెట్లు, చిక్కుడు ఆశగా పైకెక్కుతున్నాయి. ఆ పంట కనీసం తన నష్టాన్ని కొంత భర్తీ చేస్తుందంటున్నాడు ధైర్యంగా సురేష్. రైతుల సమస్యలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. కౌలు రైతులు సబ్సిడీకి అర్హులే కాదు. పంట దిగుబడి తగ్గి ధరలు పెరిగినా వారికి ప్రయోజనమే ఉండదు. పంట ఉన్నప్పుడేమో డెబ్బై రూపాయల బస్తా, ఇప్పుడు పంట లేదు, మూడు వందల రూపాయలు చేరింది. కానీ అప్పట్లో పంట ఉండకపోవడం మా దౌర్భాగ్యం అంటూ సురేష్ బాధపడుతున్నాడు. పంట సాగులో నీటి సమస్య, కూలీలకు భారీగా ఇచ్చే వేతనము, విత్తనాలకు పెట్టుబడి. కౌలు రైతులు కూడా రైతులే. వారికి ప్రభుత్వం భరోసా కల్పించడం అవసరం. రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ వంటి పథకాలు వారికి చేరాలి. సురేష్ లాంటి రైతులు ఎదుర్కొంటున్న ప్రతి గడ్డు కాలం వారికి ఒక పోరాట పాఠంగా ఉంటుంది. రైతు నమ్మకము, శ్రమకు విలువ అన్న మాటకు సురేష్ నిదర్శనం. ఇప్పుడు అతను అరెకరాలో కాకర, చిక్కుడు కొత్త ఆశలు మోస్తున్నాయి. పంటలు మనల్ని మోస్తాయి, మనం వాటిని మోస్తూ ఉండాలి అని ధైర్యంగా చెబుతున్న సురేష్ అనుభవం ప్రతి రైతుకు ఒక ప్రేరణ చెప్పాలి. పొలములో పుట్టే పంటలు కేవలం భూమిని నమ్ముకొని పెరగవు. వాటి వెనక కష్టపడి పనిచేసే రైతు నమ్మకం, అతని ధైర్యం, అతని శ్రమ అన్ని దాగి ఉంటాయి. ఇది ఒక సాధారణ రైతు సురేష్ కథ కాదు. ప్రతి కౌలు రైతు ఆవేదన, ధైర్యం, పోరాట పందాను ప్రతిబింబించే జీవన గాథ. సురేష్ సొంత భూమి లేని రైతు. ప్రతి ఏడాది కౌలుకు తీసుకున్న భూమిలో పంట సాగు చేస్తూ కుటుంబాన్ని పోషించే బాధ్యత అతనిపై ఉంది. ఈసారి అతను సున్నా సున్నా ఎనిమిది అనే రకం బెండ విత్తనం వేసి తన కలల్ని అరెకరాల్లో నాటాడు. పొలం కోసం పెట్టిన ఖర్చేమో అరవై వేల రూపాయలు. విత్తనము, ఎరువులు, కూలీలు, నీటి ఖర్చు ఇవన్నీ చూసుకున్నట్లయితే తడిసి మోపుడవుతుంది. ఇప్పుడు నష్టం వస్తే అర్థం ఏంటంటే ఆదాయం కాకుండా రుణపరంగా మిగులుతుంది. అయినా ఇదంతా తెలిసి కూడా రైతు సురేష్ ధైర్యంగా ముందుకు సాగాడు. వర్షాలు ఆశించిన విధంగా లేవు. మార్కెట్ ధరలు రైతుల ఆశలకు తగ్గట్టుగా మారడం లేదు. పంట తీయడానికి అరవై కోతలు తీశాడు. కానీ పెట్టిన పెట్టుబడిలో అర్ధం కూడా తిరిగి రాలేదు. ఇది సురేష్ వేదన. బెండకాయ మార్కెట్లో బస్తాకు డెబ్బై రూపాయలు మాత్రమే ఉన్న సమయంలో అతనికి పంటను మార్కెట్లో తక్కువ ధరకు అమ్మక తప్పలేదు. కానీ ఇప్పుడు అదే బెండకాయ ధర బస్తాకు మూడు వందల రూపాయలు. ఈ సమయంలో మన దగ్గర పంట లేదు. పంటలు ఆశించిన లాభాలను అందించకపోయినా సురేష్ వెనుదిరగలేదు. రైతు ఎప్పుడూ కొత్త ఆశతో జీవించాలి. ఒక పంట నష్టమైతే మరో పంటతో తిరిగి గెలవాలి అని అతని ధైర్యం స్పష్టంగా చెప్పింది.
బెండ కాండాలను వంచి వాటికి పందిరిలా మలిచి దానికి కాకర చెట్లు, చిక్కుడు చెట్లు ఎక్కించాడు. ఈసారి ఆ పందిరి తన ఆశను నిలబెడుతుందని నమ్మకంగా ఉన్నాడు. అతని కథ కేవలం సురేష్ వ్యక్తిగత పోరాటం మాత్రమే కాదు, ప్రతి కౌలు రైతు నిత్య వేదన. సొంత భూమి లేకపోవడం వల్ల కౌలు రైతులకు ప్రభుత్వ సబ్సిడీ అందడం లేదు. పంట నష్టపోయినప్పుడు ప్రభుత్వ సలహాలు కూడా అందుబాటులో లేవు. బస్తా ధర తక్కువ ఉన్నప్పుడు మా దగ్గర పంట ఉంటుంది, ధర ఎక్కువగా ఉంటే పంట మా దగ్గర ఉండదు అంటూ రైతు దిగులు వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్ ధరల అస్థిరత రైతుల జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఒక పంటకు పెట్టే పెట్టుబడి, నీటి కోసం రోజువారీ ఖర్చు, కూలీల భారీ వేతనాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే రైతు బతుకులు భారంగానే మారుతున్నాయి. ప్రభుత్వాలు పంటల సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ, రైతు భరోసా వంటి పథకాలను ప్రవేశపెట్టినప్పటికీ కౌలు రైతుల కోసం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఇక్కడ మస్ట్ అండ్ should. కౌలు రైతులకు ఈ పథకాన్ని విస్తరించాలి. విత్తనాలు, ఎరువులు, నీటి వనరులపై ప్రత్యేక సబ్సిడీ అందించాలి. పంటలకు కనీస మద్దతు ధరను సరైన స్థాయిలో అమలు చేయాలి. కాకర, చిక్కుడు చెట్లు ఇప్పుడు సురేష్ పొలాన్ని కొత్త ఆశలతో నింపుతున్నాయి. ఈ పంటతో వచ్చిన నష్టాన్ని తీరుస్తామనే నమ్మకం ఉంది అని ధైర్యంగా చెబుతున్నాడు సురేష్. మన శ్రమ వృధా కాదు, పంటలు కూడా మన ప్రయత్నానికి న్యాయం చేస్తాయని సురేష్ తన అనుభవం ద్వారా చెబుతున్నాడు. ఈ కథ కేవలం ఒక రైతు జీవితాన్ని మాత్రమే కాదు, పంటల వెనక రైతు పోరాటాన్ని కూడా బయటపెడుతుంది. రైతు జీవితంలో ప్రతిరోజు ఒక పోరాటం, ప్రతి పంట ఒక ఆశ, ప్రతి విత్తనం ఒక ప్రయత్నం. సురేష్ వంటి కౌలు రైతుల కోసం ప్రత్యేక విధానాలు అమలైతే ఈ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. భూమి పసుపు పండిస్తుందా అనే ప్రశ్నకు సమాధానం మళ్లీ పచ్చగా కనిపిస్తుంది. ఇదే సురేష్ కథ. పంట మీద నమ్మకం, జీవితంపై ధైర్యము, శ్రమపై విశ్వాసం కలిగిన ప్రతి రైతుకి ఇది ఒక ప్రేరణ. రైతు చేతులు శ్రమిస్తే పంట మాత్రమే కాదు, దేశానికి వెలుగునిస్తుంది అనే మాటకు సాక్ష్యంగా నిలుస్తుంది. ఇక్కడ ఇంకొక ప్రధాన అంశం చర్చించాలి. రైతు సురేష్ పంట సాగు చేసిన సున్నా సున్నా ఎనిమిది బెండ రకం పంటకు ఎదురైన సమస్యలు కేవలం మార్కెట్ ధరల కుదింపుల వరకు మాత్రమే కాకుండా రసాయనాల అధిక వినియోగం వల్ల వచ్చిన పరిణామాలను కూడా ప్రతిబింబిస్తున్నాయి. అతని కథలో ఈ అంశం మరింత మానవీయ కోణాన్ని అందిస్తుంది. బెండ పంట ప్రారంభించిన సురేష్ ఎదురైన మొదటి సవాలు పంట వేళల్లో ప్రాకృతిక పరిస్థితులు మద్దతు లేకపోవడం, విత్తనాలు మొలకెత్తినప్పటికీ వాటి పెరుగుదల మందగించడం. పెరుగుదల లేకపోవడం వల్ల రసాయన మందులు ఎక్కువగా పిచికారీ చేయాల్సి వచ్చిందని సురేష్ బాధపడ్డాడు. పంటను కాపాడుకోవడానికి, తెగుళ్లను నివారించడానికి అధిక మొత్తంలో పిచికారీ చేయాల్సి వచ్చింది. దీనివల్ల పెట్టుబడులు మరింతగా పెరిగాయి. బెండకాయలు తీయడానికి ముందే రసాయనాల ఖర్చు అధిక భారాన్ని తయారు చేసింది. రసాయనాలు అధికంగా వాడడం వల్ల పంటలపై, భూమి నాణ్యతపై, మార్కెట్లో దానిపై ప్రభావం కూడా పడుతుంది. ఇంకో ప్రధానంగా రసాయనాల అధిక వినియోగం పొలంలోని మట్టి నాణ్యతను తగ్గించడమే కాకుండా భవిష్యత్ పంటలపై ప్రతికూల ప్రభావం కూడా చూపుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. పంటలను తినే వినియోగదారులు, పిచికారీ చేస్తున్న కూలీలు కూడా రసాయనాల ప్రభావానికి గురవుతారు.
ఒక పంట సాగు చేస్తే పెట్టుబడి తట్టుకోలేనిదిగా మారుతుంది. రసాయనాలకు ఖర్చు పెట్టిన తర్వాత కూడా లాభం కనపడదు. ఇది సురేష్ అనుభవం. ఇలాంటి పరిస్థితుల నుంచి రైతులు బయటపడడానికి కొన్ని చర్యలు అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రసాయన స్థానంలో సేంద్రియ ఎరువులు, సేంద్రియ మందులు ఉపయోగించడం ద్వారా భూమి నాణ్యతను కాపాడుకోవచ్చు. సహజ వనరుల వినియోగం చాలా అవసరం. సహజంగా లభించే జీవక్రమ నివారణ పద్ధతులు రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి. అలాగే పంటల రోగాలు, తెగుళ్ళపై సరైన సమాచారం అందించి రసాయనాలపై ఆధారపడకుండా చేయాలి. ఇక సేంద్రియ ఎరువులపై ప్రత్యేక సబ్సిడీలు అందించి రైతులను ప్రోత్సహించాలి. సురేష్ కథ ఒక రైతు జీవన గాథ మాత్రమే కాకుండా రైతు కష్టాల్లోని మానవ కోణాన్ని బలంగా ప్రతిబింబిస్తుంది. కౌలు రైతులు సబ్సిడీలకు మరియు ప్రభుత్వ సహాయాలకు దూరంగా ఉన్నారు. రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీలు వంటి పథకాలు కౌలు రైతులకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పంటల ధరలు అస్థిరంగా ఉండడంతో రైతులు ప్రతిసారి నష్టపోతూనే ఉన్నారు. పంట ఉన్నప్పుడు ధర ఉండదు, ధర ఉన్నప్పుడు పంట ఉండదు అనే రైతుల మాట పరిస్థితిని స్పష్టంగా వివరిస్తుంది. రసాయనాల బదులుగా సేంద్రియ పద్ధతులను ప్రోత్సహించాలి. రైతులకు దీని గురించి అవగాహన కల్పించడం చాలా అవసరం. సురేష్ తన ఆశలను కోల్పోలేదు. రైతు నమ్మకం మాత్రమే అతని అస్త్రం అని అతను చెప్పినట్టు ప్రతి ప్రయత్నంలో ఆశ నింపుకోవడం అతని జీవన విధానం. కాకర, చిక్కుడు పంటలతో పాటు అతని జీవితంలో కొత్త ఆశలు మొలకెత్తాయి. మన శ్రమ వృధా కాదు, భూమి దానికి తగ్గ ప్రతిఫలం మళ్ళీ మనకి ఇస్తుందన్న నమ్మకంతో ఉన్న సురేష్ తన నమ్మకాన్ని వ్యక్తం చేశాడు. ఈ కథ కేవలం ఒక రైతు పోరాటం మాత్రమే కాదు, ఇది ప్రతి రైతు జీవితంలో ప్రతిరోజు జరుగుతున్న కష్టాలు, ఆశలు, ధైర్యాన్ని చాటి చెప్పే ఓ అద్భుత గాథ. రైతు చేతుల శ్రమకు విలువ ఇవ్వడం ప్రభుత్వాలకు, సమాజానికి బాధ్యత. సురేష్ వంటి రైతుల కోసం ప్రత్యేక విధానాలు తీసుకురావడం చాలా అవసరం. అలాగే పంట నమ్మకం కాదు లాటరీ అన్న భావనను మార్చాలంటే రైతులకు మద్దతు పలకాలి. ఈ కథలో ఆశ, ఆవేదన, అంకిత భావం స్పష్టంగా కనిపిస్తాయి.
ఏం బెండండి?
మామూలు బెండలేనండి.
ఎందుకు ఇట్లా ఇలా పెరిగినాయి మరి
అవి వంచేసాం, అయ్యే కాకరలు ఎక్కేయడానికి.
వీటికా?
అయ్యా నువ్వు చూసే అంతవరకు చిక్కుళ్ళు అయ్యి, ఇటేం కాకరలు.
ఆహా.
ఏ ఇప్పుడు పందిరి వేసుకోలేని వాళ్ళకి
జై హో రైతన్న, జై హో.
వీటి వీటిని పందిరిలాగా వేస్తారా?
ఇప్పుడు అట్లా కట్టుకుంటే కాయ కింద అనుకుని ఉంటుంది.
ఆ. మరి అవి పండి దాకా ఇవి ఉంటాయి అలాగే?
ఇంకేమి వాటికి ఏమైంది, తడుపుతూ ఉంటాం మనం.
ఆహా.
తడిపినప్పుడు ఇక బెండ చెట్టు కూడా చచ్చిపోద్ది, వంగి అలాగే ఉంటుంది.
మీ శ్రమకు మా పాదాభివందనం. జై హో రైతన్న, జై హో.
కట్టుకుంటాం
ఈ రైతన్న కోసం ఓ లైక్ చేయండి.
Cause I don't give a fuck what you say.
బెండ ఎన్ని కాపులు తీసారు ఇవి?
ఈ ఒక అరవై కటింగ్లు పడి ఉంటుందండి.
అరవై కటింగ్లు తీసారా? ఓకే. మొత్తం ఎంత ఎంత విస్తీర్ణం ఇది?
అంటే మూడు నెలలు. ఇది ఒక అర ఎకరం.
అర ఎకరాలు అరవై అరవై కటింగ్లు తీశారు. ఆ, ఓకే.
తొలకరలో వేసాం కదా, ఒక మూడు నెలలు కోసాక ఇక అయిపోయింది.
ఆ,
ఇక మళ్ళీ వీటి మీద
అరవై కోతలు అంటే ఎ- ఎంత వచ్చింది దిగుబడి?
ఈ పొలం మీద దిగుబడి బాగా రాదండి మనకి.
ఆ,
వీటి కోసమని వేసుకోవటమే.
చిక్కుడు కోసమా?
ఇట్లా కాకరలో కత్తి చిక్కుళ్ళు ఎక్కించుకోవడానికి పందిరి కోసం.
ఆహా,
పందిరి పెట్టుబడి పెట్టాలంటే లక్ష రెండు లక్షలు అవుతుందండి ఎకరానికి వచ్చి.
ఆ,
బొంగు పోడ ఇవన్నీ వేసి అట్లా లేకుండా ఇట్ట సింపుల్గా
ఓకే. ఆ. బెండ ఎందుకు అంత ఎత్తు పెరుగుద్దా ఇది?
మనకి
ఏ రకం అది?
ఈ విత్తనం zero zero eight
Zero zero eight.
బెండ
అర ఎకరాల్లో అరవై కాపులు తీశారు, అరవై కోతలు.
అరవై కోతలు.
ఆ, ఎ- ఎంత పెట్టుబడి పెట్టారు? ఎంత ఎంత లాభాలు వచ్చినాయి? లేదా లాసేనా?
లాభాలేం లేదు, లాసులే. ఏడంతా లాసు.
ఎందుకు పంటలు బాగానే పండి బెండ ఇప్పుడు లేదా?
రేట్ లేదు కండి ఇప్పుడు బెండకాయ.
అప్పుడు మీరు
అప్పుడు లేదు, మన కోసే టైంలో లేదు.
ఆ,
అప్పుడు ఎంత అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు కోత కూలే మనకి. కోసే వాళ్ళకి మూడు వందలు కూలే.
మీకు మొత్తం మీద ఈ అర ఎకరా ఎంత ఎంత పెట్టుబడి పెట్టుంటారు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు?
ఈ అరెకరానిక మొత్తం స్టార్టింగ్ నుంచి అయితే ఒక యాభై వేలు పెట్టుంటా.
యాభై వేలు మొత్తం కూలీలకు కానీ దీనికి పెట్టుబడి మొత్తం మీ మొత్తం మొత్తం మీకు మొత్తం ఎంత ఖర్చు అయి ఉంటుంది?
కూలీలకి అయితే ఇంకా ఎక్స్ట్రా అయిద్దండి. మొత్తం డెబ్బై వేలు అయిద్దండి.
డెబ్బై వేలు.
ఇప్పుడు డెబ్బై వేల రూపాయలు దీనికే పెట్టా.
ఆ, డెబ్బై వేలు పెడితే మీకు ఇప్పటి వరకు ఈ అరవై కోతలు ఎంత తీశారు?
మనం డెబ్బై వేలు పెడితే నలభై వేలు తీసామండి, ముప్పై వేలు మన చేతి పడ్డాయి.
ముప్పై వేలు చేతికి పడ్డాయి. అయ్యో.
అందుకని ఇప్పుడు ఏమన్నా ఆధారం అది.
ఆ, కాకర.
ఇది కాకరలు ఏమన్నా కత్తి ఆధారానికి ఇప్పుడు ఆ ఈ కవర్ చేస్తే ఏమని
ఆ, మరి ముప్పై ముప్పై వేలు నష్టం వచ్చిందంటే మరి ఎక్క- ఎక్కడ కవర్ అవుతాయి? కవర్ అవుతాయా?
ఏదన్నా వీటికి రేటు కలిస్తే వాటికి గలవలేదు కదా.
ఆ, అప్పుడు మీకు పంట బాగా పండిందా?
అది దిగుబడి లేదు ఈ సంవత్సరం. అది ఎకరం బెండచేనే చేసాం, అది వదిలేసాం అసలు. అది రోటర్ వేసి మింగే
ఆహా. దిగుబడి లేదు, రేట్లు లేవు.
రేటులు పెట్టుబడులు విపరీతంగా అయిపోతున్నాయి.
ఆ, ఆ. కౌ కౌలుదా మీ సొంత ఇది?
కౌలే కౌలే
ఎంత కౌలు ఎకరా అరెకరాకి?
అర ఎకరానికి ఐదు వేలు అండి, ఎకరం పదివేలు
ఎకరం పదివేలు సంవత్సరానికా? ఎప్పు- ఎన్ని కా ఎన్ని పంటలు వేస్తారు సంవత్సరానికి?
సంవత్సరానికి.
మూడు పంటలు వేస్తారా?
ఇది రెండో పంట కండి బెండల తర్వాత.
ఇది రెండో పంట. ఆ.
అందులో ఈ పదివేల రూపాయలు పెట్టి ఇది చేసేది కాక గంటకే నాలుగు వందల రూపాయలు పెట్టి నీళ్ళు కొనాల్సి వస్తుంది.
ఆహా, మళ్ళీ నీళ్ళు కొనాలనా?
మరి ఏరే వాళ్ళ ఈ పొలానికి బోరు లేదు, అది వాళ్ళ మీద ఆధారం.
ఆ,
అంటే ఆయన మా బావేలే మళ్ళీ తోట చేసే చేసే ఆయన.
ఆహా. ఓకే.
బేతపూడేనా? మీ బావేనా?
మా బావ ఉల్రాజు బావ, మా బావే.
ఆ.
మీదే ఊరు?
మాది కాజా కాజా.
కాకానా?
కాజా కాజా.
కాజానా?
ఆ.
మొన్న వచ్చాంలే బేతపూడి వంగ వంగలప్పుడు. వంగలు వచ్చాము, నాటినప్పుడు వచ్చాం.
ఆ, మన
అప్పుడు ఒక వీడియో బంతి పూలు కోసాము, తీసాము. మీ బావేనా?
మా బావే. ఇక ఎటు కూడా ఏడా నేను ఉండాగా వేసుకోమన్నాడని వేసేవాళ్ళు, అది వేసేవాళ్ళం కాదండి.
ఉమ్.
ఈ కూరగాయ ఇవన్నీ నీళ్ళు లేకుండా వేస్తే అసలు పనికిరాము.
ఇప్పుడు ఇవన్నీ ఏంటి? దీనికేసి వీటికేసినాయేనా?
ఫస్ట్ నుంచి పట్టిన మందులన్నీ ఆడ పడేసాం.
అయ్యో, ఇవన్నీ రసాయన మందులు. మరి రసాయన మందులు వేస్తే వీటికి అయ్యే ఖర్చు.
రైతు జీవితాన్ని ఆవిష్కరించే రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పట్లేదండి, లెక్క వేసుకుంటే రైతుకే మిగలదండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
కాకపోతే ఏంటంటే ఆనవాటి చేయటం అలవాటని చేయటం, ఇది ఏరే పనికి వెళ్ళలేము, అలవాటు లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ నుంచి ఈ పొలం మీద చేసి ఈ వరకు రోజుల్లో మిగిలినవి కానీ ఇప్పుడు మిగలవండి.
ఉమ్. ఇప్పుడు ఈ కూరగాయలు కాకుండా మళ్ళీ ఇంక వేరే పంటలు ఏమైనా ఉంటాయా మీరు?
అచ్చం కూరగాయ అండి, ఆ చిక్కుళ్ళు నాదే, టమాటా నాదే,
ఆహా.
ఇది మినుము మందే, ఆ దరే వంగ మొక్కలు మనయే.
ఓకే. ఉహుం.
ఈ మూడు ఎకరాలు
మూడు ఎకరాలు ఉంది. ఉమ్.
మూడు ఎకరాలు తీసుకున్నాం మన కౌలుకి,
ఆ, ఆహా. ఎకరాకి పదివేలా?
ఎకరానికి పదివేలు.
ఉహుం. ముప్పై వేలు. ముప్పై వేలు కౌలు, నాలుగు ఎక- నా- నాలుగు వేలు నీటికి.
నాలుగు వందల రూపాయలు గంటకి నీళ్ళు కట్టాలి, గంటకే.
నా నాలుగు గంటకా అది?
గంటకి.
మరి మూడు ఎకరాలకి ప-
ఇప్పుడు తడి పడ్డప్పుడల్లా తేలిగ్గా వేసుకున్న ఆరు ఆరు మూడు ఆరు పద్దెనిమిది గంటలు నీళ్ళకే సరిపోద్ది.
ఓకే.
మరి తడి పడ్డప్పుడల్లా ఈ ఇంకా ఇక్కడి నుంచి పది గంటలు తెచ్చిపడితే ఇంకా ఎగస్ట్రా పడుతుంది.
ఆ, ఆ, ఆ.
అది ఓకే. మళ్ళీ ట్యూబులు వేసుకోవాలి, ట్యూబులు కూడా తెచ్చుకో.
ట్యూబులు ఉన్నాయిగా, అంటే ట్యూబులు అంటే ఒకసారి కొనుక్కొచ్చాను, పెద్ద పెద్ద ఆకులు అద్దులు తేట ఎందుకులేని ఈ ట్యూబులు కొనుక్కొచ్చి ఒకసారి రీళ్ళు పరిచేసి ఉంటా,
ట్యూబులు ఉన్నాయా? మరి
ఉమ్.
ఇక అక్కడ జాయింట్లు ఎక్కించుకోవడం.
ఇప్పుడు ఎట్లా మరి కూ కూలీలు మీరు సొంతంగా ఇంట్లో వాళ్ళేనా?
సొంతంగా మేము చేస్తాం, కూలీలు కూడా అండి వస్తారు.
ఆ,
ఇప్పుడు వస్తున్నారు, తీసుకురావాలి వెళ్ళి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
వాళ్ళకి మూడు వందలు అండి. ఇప్పుడు రెండున్నరకే వస్తారు బయటకు వాళ్ళు, ఐదింటికి వెళ్తారు.
ఆ,
ఇప్పుడు నూట యాభై ఇవ్వాలి వాళ్ళకి.
ఆ,
ఉదయం పొద్దున్నే ఆరు గంటలకు ఎక్కించుకొచ్చామనుకో, మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళిపోతారు, మూడు వందల రూపాయలు.
ఆ. ఓకే.
ఏడింటికి వచ్చి ఐదింటి దాకా ఉంటే ఐదు వందలు వాళ్ళకి.
ఆ,
అట్లా ఇవాళ చెప్పట్లేదండి రైతు పని చేసే కన్నా.
ఉమ్,
ఇప్పుడు ఈ చేను ఆయన మనం ఎవరం చేయకపోతే ఆయనే వేసుకుంటాడు కదా, ఆయన కింద మనం వచ్చామనుకో భుజం మీద పై పని చేసుకొని రావటమే. మూడు వందలు డబ్బులు వస్తే ఇంటికాండ అన్నం తిన తప్పితే ఇది ఉండదు.
ఉమ్,
అది వాళ్ళు ఉన్న పరిస్థితి. రైతు ఎవరో వాళ్ళకి తగిలిన దానికోసం ఇక ఇవన్నీ ఇది అవ్వటమేనండి.
ఉమ్,
కూరగాయలు ఒక లాటర్ లాంటిది, ఒక నెలలో ఉండొచ్చు, ఒక నెలలో ఉండకపోవచ్చు. అంటే ఈ సంవత్సరం బెండకాయ ఈ గరువు మీద బాగా దెబ్బేసిందండి.
టమాటా దెబ్బేసిలా?
ఆ,
టమాటా కూడా టై రెండు వందలు నూట యాభై కండి. అయ్యే లైన్ లేవు, నోటికి తినటానికి వచ్చేదానికి లేదండి.
ఉమ్.
చేద్దాం.
మరి ప్రభుత్వం నుంచి మీకు ఏమి సబ్సిడీలు కానీ ఇలాంటివి ఏమి
సబ్సిడీలు పాడు ఎప్పుడు ఏం పెట్టుకోలేదండి, అసలు ఏం చేయను నేను.
అసలు అప్లై చేయలే మీరు? ఆ.
ఫైనల్లా ఇక ఏదో మన సబ్సిడీలు పోవడానికి మనం కౌలు పొలాలే కండి, మన సొంత పొలాలు లేవు.
ఓకే, అది ఒక సమస్య కదా మరి. ఆ.
మన అదే మన సొంత భూమి అనుకో నువ్వు అన్నట్టు సబ్సిడీ అని ఏ పెట్టుకోవడానికి ఉంటుంది.
ఆ, ఆ.
విన్నారు కదా కౌలు రైతుల సమస్యలు. వీరు కూడా రైతులని తప్పకుండా ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైతుకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి ప్రభుత్వాలు?
రైతుకు న్యాయం జరగాలంటే కౌలుదారులకు కూడా గిట్టినా గిట్టపోయినా అనేది ఇప్పుడు ఈ పడుతున్నాయి కదా అట్ట సొంత భూమి వాళ్ళకి పడ్డట్టు రైతు భరోసాలట్ట అట్లా పడితే ఏదన్నా కౌలుదారు చేసే ఆయన కూడా చేయగలుగుతాడండి, చిన్నకారు రైతు కూడా.
ఆ. రై రైతు భరోసా. ఓకే. ఆ. అంటే రైతు భరోసా అంటే సంవత్సరానికి ఇరవై వేలు చెప్పారు కదా.
ఇప్పుడు విత్తనాలు పెట్టుబడేను లేకపోతే ఏదో పడతా ఉంటుంది కదా అట్లా.
ఆ. అదే ఇన్పుట్ సబ్సిడీలు. ఆ.
ఇప్పుడు మనం కౌలు వాళ్ళమే చెప్తున్నాం, మనకు దీనికే ఇప్పుడు డెబ్బై వేల రూపాయలు పెట్టుబడి పెట్టే ఫస్ట్ నుంచి తీరా కోతానికి వస్తే కొనుగోలు లేరు.
ఆ. ఆ.
బత్తా నూట యాభై రెండు వందల కేసు వచ్చాం, అరవై డెబ్బై కేజీలు బత్తా.
అబ్బా. ఆ.
మరి ఇవాళ ఇవాళ మరి మార్కెట్లో మూడు వందలు ఉంది బెండకాయ.
ఆ.
కాదని వదిలేసి ఇప్పుడు మళ్ళీ ఈ వచ్చి ఇప్పుడు ఈ వచ్చేదానికి రేపు ఎంత కష్టపడుతున్నా రేపు ఈ కోత కూలి వచ్చేదానికి ఎంత అయిద్దో, రేటు ఉంటుందో తగ్గుతుందో తెలియదు కదా.
ఆ. ఇప్పుడు పందిర్లు అవి బాగా హైట్ వేయాలి కదా కాకరలు, మరి హైట్ సరిపోద్ది హైట్కి?
ఏ ఈ లెక్క అయితే నేల పందిర్లు అనుకోవడమేనండి మనం.
ఇవి నేల పందిర్లు. ఓకే.
నేల మీద అంటే శాంతం కింద ఉండకుండా ఈ చెట్టు మీద ఉంటుంది కాబట్టి కాయ క్వాలిటీ తక్కువ ఉంటుందని ఇట్లా కట్టుకోవటం.
ఆ. ఆహా.
నాటుదేనా
హైబ్రిడ్ అండి,
ఇది హైబ్రిడ్.
హైబ్రిడ్?
హైబ్రిడ్.
ఆ. ఈ కాకర ఏ ర- రకమైన ఐడియా ఉంది మీకు?
అది ఇటు పేరు ఏందో ఉందండి, స్టార్లు.
స్టార్లా?
స్టార్లు.
ఓకే. మ- మీరు బ- ఈ కూరగాయల విత్తనాలు వేస్తుంటారు కదా, మీరు విత్తనాలు మీరే తయారు చేసుకోవచ్చు కదా?
ఇప్పుడు దిగుబడి రావట్లేదండి మనం తయారు చేసుకోవాలి రావట్లే.
ఆ క్వాలిటీ రాదంటావా? ఆ.
మనం క్రాసింగ్ చేస్తానికి వాళ్ళ క్రాసింగ్ కాను మనం వేసే విత్తనానికి దిగుబడి రావట్లే.
ఆ.
ముందు చెట్టు అయితే పెరుగుద్ది కానీ ఇంత దిగుబడి రావట్లే.
ఆ. ఆ. ఆ.
ఇక అందుకని అందరూ ఏంటంటే ఇక క్రాసింగ్ విత్తనం అని ఇక ఇయ్యే తెచ్చుకుంటున్నారు.
ఆ. మరి ఇప్పుడు నేలకి ఈ రసాయన ఎరువులు కాకుండా మామూలు సేంద్రియ ఎరువులు వాడరా?
అమ్మా దాన్ని కోసేది ఎర్రవి ఉంటాయి.
దుక్కి మీద ఎరువు మట్టి తోలుతామండి.
ఎరువు మట్టి తాగుతారు. ఏమి వేస్తారు?
ఇప్పుడు గేదెల ఎరువు ఉంది కదా, ఆ దెబ్బ తోలుతాం.
ఆ. ఓకే.
దుక్కి మీదే తోలకర్రలో తోలి
ఆ, అవి మీరు కొనడమేనా మీకు?
మాకు ఉన్నాయండి గేదెలు ఉన్నాయి.
మీ మీ ఇంటి. ఓకే.
మాకు రెండు గేదెలు ఉన్నాయి, ఒక ఆవు ఉంది, జత ఎద్దులు ఉన్నాయి, వ్యవసాయం ఉందండి.
ఆ.
హలో, ఇటు వస్తున్నారా? సరే
రైతు గుండె చప్పుడుని ఆవిష్కరించే రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సరేనా?
సబ్స్క్రైబ్ చేయడమే కాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి.
చిన్ననే
అట్ట పడే రోజులు వేరే
ఆహా.
బాక్సు ఇరవై కేజీలు ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు కేజీ ఏమో ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అమ్ముతున్నారు.
అమ్ముతున్నారు.
దేశానికి ఆహారాన్ని అందించే అన్నదాతకు అండగా నిలుద్దాం. ఆ అన్నదాత కోసం ఓ లైక్ ఇవ్వండి.